Yes Raja, yes Raja.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా శుభాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో మనం ఈ రోజుని ప్రార్థనతో, విశ్వాసంతో దేవుడు మన కొరకు ఏ వాక్యం సిద్ధపరిచాడో మనం చూసుకుందాం. మీలో ఎంతమంది ఈరోజు బైబిల్ చదివారండి? ఉదయాన్ని మనము విశ్వాసంతో ప్రారంభించడానికి దేవుడు మనతో మాట్లాడుతున్న వచనాలు ఇవి. ఈరోజు కీర్తనలు తొంభై నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాగ్దానాన్ని చూసుకుందాం. For the Lord, he will not forsake his people, he will not abandon his inheritance. యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాడండి. మార్కు సువార్త పదో అధ్యాయంలో దేవుణ్ణి దావీదు కుమారుడా, దావీదు కుమారుడా నన్ను కరుణించుమని కేకలు వేశాడండి. కేకలు వేసినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళంతా నిశ్శబ్దంగా ఉండు, విశ్వాసంతో ఆయన గుండెల నిండా భారం కలిగి ఆయన్ని మరలా పిలిచినప్పుడు ఆయన యేసయ్య అక్కడ అతని కోసం నిలిచాడండి. అక్కడ యేసయ్య దానికోసం నించొని what you want, నీకేం కావాలని యేసయ్య అతన్ని అడిగినప్పుడు ఆయన నాకు కంటి చూపు దయచేయి ప్రభువా అనని యేసయ్యతో చెప్పాడండి. నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచునని దేవుడు అతనితో చెప్పాడండి. అక్కడ నిలిచి ఆయనకి జవాబిచ్చాడు. ఈరోజు నువ్వు ఆయన మన కోసం ఆగట్లేదేమో, ఆయన మనల్ని వదిలి వెళ్ళిపోతున్నాడేమో, ఆయన మనల్ని ఇక్కడ విడిచి వెళ్ళిపోతున్నాడేమో అని నువ్వు అనుకుంటున్నావేమో, కానీ ఎప్పుడు కూడా నిన్ను యేసయ్య ఎడబాయువాడు కాడని ఈరోజు దేవుని వాగ్దానం మనతో మాట్లాడుతుందండి. నిన్ను విడిచే దేవుడు కాదండి. మనుషుల వైపు ఎందుకు చూస్తున్నారండి? ఏ మనుషుడు కూడా మనకి ఒక కష్టాన్ని తీర్చలేడండి. నీకేమి కావాలని తనే అడిగి నీకు కావాల్సిన అవసరాన్ని ఆయనే తీరుస్తున్నాడండి. అలాంటి దేవుడు మనము ఈరోజు కొని ఉన్నామండి. ఈరోజు మీరు ప్రార్థన చేశారా? ఉదయకాల సమయంలో దేవుని కొరకు మీరు కనిపెట్టారా? ప్రతి ఒక్కరూ బైబిల్ చదివి ప్రార్థించి ఈ రోజును ప్రారంభించండి. దేవుడి కొద్ది మాటలు నీ నా జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్.